Hey guys, welcome back to our channel.
Our channel చిన్న.
Take two, come on.
Ready?
Hey guys.
3 3 3 3 3 2 1.
3 2 1 action.
Hey guys, welcome back to our channel
Mana Crazy Experiments.
Take okay.
So guys, ఈ రోజు ఈ వీడియోలో మేము చేయబోతున్నాం kadhi pakoda with Punjabi style.
Punjabi బల్ల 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 బల్ల.
ఏం లేదు గైస్, మన తెలంగాణలో దాన్ని దప్పడం అంటారు. దప్పడంలా అది మన చింతపులుసు చారు పోతారంట. పోయి ఇప్పుడు మనం పోయాం పంజాబీ స్టైల్లో ఏమవుతాం విత్ పూరీలు చేసుకొని అయితే ప్లాన్ చేస్తాం.
వెరైటీ
చూద్దాం. అంటే మీరు కూడా మీ ఇంట్లో చేసుకునేటట్టు ఉండేటట్టు మంచిగా ఉండేటట్టు మేము చేద్దామని
మాక్సిమం మేము తిన్నాక చెప్తాం చేసుకోవాలన్నా వద్దని. ఇప్పుడే చెప్పాం గైస్.
రీసెంట్ గా మన చికెన్ 65 సక్సెస్ అయింది కదా, ఇప్పుడు ఇది కూడా సక్సెస్ చేస్తాం.
సాస్ కూడా సక్సెస్.
అయింది
ఇదంతా ఓకే. వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ చెప్పాలా, వీడియోలు ఏమో కానీ మంచిగా
మంచిగా చేస్తారు గైస్. నాన్ వెజ్ ఏం తినలేదు గైస్.
సో మీరు అందరూ అనుకుంటారని మేము నాన్ వెజ్ బంద్ చేసి ఈ వీడియో మొత్తం వెజ్.
ఏదైతే
అంటే రీజన్ అది కాదు, అదిలే బ్లడ్ ఫ్లో వస్తుందంట, ఏదో ప్రాబ్లం అవుతుంది. యాక్చువల్గా వేరే వీడియో రావాలి.
లేదు, మేము వెజ్ తో చేద్దాం.
వెజ్ వెజ్ సండే రోజు ఇది వెజ్,
ఏదైతే లాస్ట్ కి అయితే
సండే వెజ్.
మేము అందరం ఫాస్టింగ్ ఈ రోజు.
నేను కూడా.
ఓకే
సరే
సరే, ఇప్పుడైతే ప్రాసెసింగ్ ఎట్లా చూద్దాం.
ముందు దానికన్నా ముందు వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టి అయితే చూడండి.
షేర్ చేయండి.
కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్
ప్లీజ్ ప్లీజ్. కొత్త కొత్త చూసేటోళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఛానల్ని. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఈ వంటకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అనేది ఒకసారి చెప్తాం, వినండి. చెప్పరా.
ఫస్ట్ అయితే మనం ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకోవాలి. మీకు తెలిసిన విషయం ఆయిల్, హాఫ్ కేజీ పెరుగు,
ముల్కనూరు
ముల్కనూరు కాదు అది,
ఉల్లిగడ్డలు,
అదే
మిర్చి, ధనియాలు,
తీసుకోరు, పసుపు కారం ఉప్పు జీలకర్ర
తగినంత, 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 తగినంత,
ఒకటి వెల్లుల్లి ఒకటి అల్లం గడ్డ ఇంగువ పచ్చిమిరపకాయలు
తగినంత, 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 తగినంత,
తగ్గినాయి,
మెంతులు,
మెంతులు
తగినంత, తగినంత, తగినంత.
సోడా కొత్తిమీర
మెయిన్ ఐటమ్
మెయిన్ ఐటమ్ ఏదిరా?
మెంతాకు.
మెంతాకు లోపడిపోయింది గాయస్.
మెయిన్ ఐటమ్ గైస్, మనం చేసే దీనికి మెయిన్ ఐటమ్ మెంతాకు.
మెంతాకు
తగినంత అని అనుకుంటాను కానీ అది
మెంతాకు చాలానే వేయడం ఉంటుంది. ఇప్పుడైతే మనం అన్నిటినీ చిన్న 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 కట్ చేసుకోవాలి.
ప్రాసెస్ మేము వండేటప్పుడు చూపిస్తాం.
ఫస్ట్ అయితే కట్ చేసుకుందాం.
గైస్ ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలని చెప్తాను. ఫస్ట్ అయితే శనగపిండి చేసారా.
శనగపిండి సగమే వేయాలి గ్యాస్.
మళ్ళీ శనగపిండితో అవసరం ఉంది మనకు సగమే. అంటే మీకు కడి పకోడా కదా, పకోడా చేసుకోవాలన్నట్టు ఫస్ట్ ఆ పకోడీకి ఎంత కావాలో అంతే చేసుకోండి ఫస్ట్ అయితే. ఓకే, మనకు సరిపోతుంది.
శనగపిండితో ఏమేమి చేసుకోవచ్చు నీకు గుర్తా?
నెక్స్ట్ ఉల్లి,
వెల్లుల్లి,
అదే అల్లం వెల్లుల్లి.
అల్లం అదే.
మేము కొంచెం మాకు గుర్తుండదని చెప్పి మేము ఫోటో తీసుకున్నాం, అంటే రాసుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి. నెక్స్ట్ ఉల్లిపాయలు ఇన్ని ఉన్నాయి కానీ ఇన్ని అవసరం సగం వేస్తాం.
ఉల్లిపాయలు. అన్న అవసరం లేదు, సగం వేసి.
తెల్లని ఉల్లిపాయలు గాయస్.
నెక్స్ట్ మెంతాకు మొత్తం
మెంతాకు. కడిగినా వాము సగం వెళ్ళి, సగం అంటే ఇక అవసరం ఉన్నంత వేసుకోవాలి వాము.
వాము
పర్లేరు అసలు.
ఏం కదా, ఎక్కువ తింటే మంచిది.
వాము. నెక్స్ట్ కొంచెం సోడా.
సోడా ఎక్కువ వేస్తే గాయస్ బాగా ఉబ్బేస్తుంది అది.
అంటే మంచిగా కరెక్ట్గా కలిపేటోళ్ళు ఉంటే సోడా అవసరం లేదు.
అవసరం లేదు కానీ మనం ప్రొఫెషనల్ చెఫ్ కదా,
కాదు కదా, అందుకే సోడా. పసుపు.
పసుపు కూడా ఇది ఎక్కువ అయిపోతుందేమో అనిపిస్తుంది మరి. ఇందులో మనకి
కొంచెం ఉప్పు. సరిపడా ఉప్పు.
వీడు ఉప్పు ఏమంటే అక్షంతలు వేసింది గాయస్ నాకు.
నెక్స్ట్ 2 కప్స్ పెరుగు. అంటే
ఫస్ట్ ఇది ఇట్లా పెరిగే ముందే ఒకసారి ఇట్లా కలుపుకోవాలి ఫస్ట్. మావాడు మర్చిపోయింది అది.
వాటర్
ఇది బాగా, ఇది ఆక అనేది బాగా
దగ్గర దగ్గర. ఈ ఆకులు ఉన్నాయి కదా మనం వేసిన మెంతి ఆకులు, ఆకులు ఇట్లా నలిగిపోవాలి
నలిగిపోవాలి మొత్తము. నలిపేస్తున్నా వాటిని, అందుకే
కొంచెం మెల్లగా చచ్చిపోతుంది.
ఆల్రెడీ చచ్చిపోయినాయి
అప్పుడే పీకేసి.
గాయస్ వాళ్ళు కలిపే అంతలా మైదా పిండితోని ఏమేమి చేసుకోవాలో నేను చెప్తా, మీరు రాసుకోరు, నోట్ చేసుకోరు, మళ్ళీ మర్చిపోతారు. లడ్డూలు, మిర్చీలు, మైసూర్ పాకు, బోంది, ఇది ఏందో ఉంది గాయస్, ఇది తెలియదు, రాసుకోరు మరి మర్చిపోతారు. ఇక చూపించే
అక్కడే ఉన్నాయి నువ్వేం చెప్తే తొక్క.
పెరుగు వేద్దామా?
పెరుగు వేసుకోవాలి గాయస్, కొంచెం అట్లా లైట్గా.
అంటే మీరు ప్రొఫెషనల్ అయితే ట్రై చేయండి.
కొంచెం కొంచెం ఒక నిమ్మకాయ పిండాలి గైస్ ఇలా, ఎందుకంటే పుల్లటి పెరుగు కావాలి మనకి.
మనకి లాస్ట్ నిమ్మకాయ లాస్ట్
లాస్ట్ చేసుకుంటామా? అంటే పుల్లగా ఇప్పుడే వేసుకుంటే బాగుంటుందని ఇలా ఎక్కువ ఆలోచిస్తున్నాను.
పుల్లటి పెరుగు మెయింటైన్ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందంట. మా దగ్గర పుల్లటి పెరుగు దొరకదు కదా, కాబట్టి లాస్ట్కు నిమ్మకాయ పిండుకోవాలంట. ఇప్పుడైతే కలిపినాక లాస్ట్కు నిమ్మకాయ పిండు. పకోడీ మీరు మామూలుగా పకోడీ మీరు చేసుకుంటారు కదా, పకోడీ ఎట్లుండాలి పిండి అట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం loose loose.
Loose loose
First process అయితే అయిపోయింది. ఇక దీన్ని పక్కన పెట్టుకొని సెకండ్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం.
ఓకే
చూపెట్టు చూపెట్టు చూపెట్టు, ఇట్లా కావాలి. పక్కన పెట్టి.
గాయస్ ఆకులు గాయస్ అలా ఆకులు కలవకపోతే ఆకులు తీసి ఇట్లా చింపుర్రి, అదే కలుపుతుంది.
ప్రాసెస్ నెంబర్ 2. ఇప్పుడైతే ఫస్ట్ పెరిగేసుకుందాం. అంటే అది కలుపుకొని ఏదిరా అది పక్కన పక్కన పెట్టేసుకోవాలి, కలుపుకొని
మ్యాగ్నేట్ చేసినాం దీన్ని.
మ్యారినేట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఇది చేసి
ఫస్ట్ పెరిగేసుకోవాలి గైస్.
మనం ఎంత తింటామో దాని క్వాంటిటీతో మీరు వేసుకోవాలి. మాకు ఎంత సరిపోతుందో మేము అంత వేసుకుంటాం అట్లా. ఓకే, శనగపిండి నెక్స్ట్.
నెక్స్ట్ శనగపిండి ప్లీజ్.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి కొత్త కొత్తలు ఆడుతుంది.
పెరుగులేదు.
శనగపిండి ఎంత?
మనం క్వాంటిటీ ఇక మనం ఎంత మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలి.
ఓకే, ఉప్పు వేసుకోవాలమ్మా. నెక్స్ట్ కారం.
నెక్స్ట్ కారం.
కారం ఎక్కువ ఏమంటావు తక్కువ ఏమంటావు?
ఓ మరీ ఎక్కువ వద్దు, అది ఇంట్లో కారం ఘోరంగా ఘాటు ఉంటుంది.
కారం
ఫస్ట్ పసుపు.
ఇలా కొంచెం మిగిలింది తెద్దామా మరి. పసుపు
నెక్స్ట్ జీలకర్రను ధనియాలను వేయించుకొని పౌడర్ వేసుకోవాలి, అది వేసుకోవాలి.
కొంచెం వేయించుకోవాలి, పౌడర్ వేసుకోవాలి లైట్గా. ఇది కూడా వేసుకోవాలి కొంచెం వేసామా
నేనేనా చాలా.
చాలు చాలు, ఎక్కువ అయిపోతుంది. దీంట్లో మనం 1.5 లీటర్ల వాటర్ అన్నప్పుడు చెప్పా
మనం ఇంతకుముందు చేసుకునేది పకోడీ మిక్సింగ్ అన్నట్టు, ఇప్పుడు మనం చేసుకునేది కడి మిక్సింగ్. రెండు కలిపితే కడి పకోడా.
నీళ్ళు వస్తాం మరి గడ్డలు
చలో, ఇది ఎట్లా మిక్స్ చేసుకోవాలంటే అసలు గడ్డలు మాత్రం అస్సలు ఉండదు, జీరో గడ్డలు లేకుండా మొత్తం వాటర్తో ఉన్నట్టే ఉండాలి.
ఇంకొన్ని వేయి మరి.
కడి కూడా అయిపోయింది, పకోడీ కూడా రెడీ అయింది. ఇప్పుడు పకోడీని నూనెలా అదే డీప్ ఫ్రై చేయాలి.
డీప్ ఫ్రై చేయాలి.
దాని తర్వాత
నేనేదో చేతితో కలిపిన గాయస్, మీరు అట్లా కలపకండి. దీనికి సపరేట్ అది ఒకటి ఉంటుంది, కలిపేది ఉంటుంది, మా దగ్గర లేదు.
అది కలిపేది ఉంటుంది కదా, మా దగ్గర అవి లేవు కాబట్టి చేద్దాం కలిపాం. మీకు కలిపేది
అందుకే పానీపూరి బండి ఉన్నాయి జెర్సీ. నేను ఇప్పుడు నేను చేయి పెట్టే కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది.
అస్సలు పిండి ముద్దలు అయితే అస్సలు రావద్దు, ఇట్లా మంచిగా లూజ్ ఉండాలి. ఒకసారి దగ్గర చూపెట్టు, మంచిగా వాటర్ వాటర్ ఉండాలి, ముద్దలు అస్సలు ఉండదు.
మంచిగా ఇట్లా ఇట్లా
ఓకే, ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై అది చేసుకుందాం పకోడీ. గైస్ ఇప్పుడైతే మనం పకోడీ రెడీ అవుతుంది. చలో వేసి చిన్న చిన్న
చిన్న చిన్నగానే వేస్తున్నాయారా. గ్యారెలు అవుతున్నాయి కదా, పకోడీ కాదు ఇది.
గ్యారెలు మనం పెట్టుకోవచ్చు మనం.
నాకు ఎందుకో ఈ ఛానల్ పేరు మార్చాల్సి వస్తుంది అనిపిస్తుంది నాకు.
ఉచ్చాను నేను.
రికార్డ్ అయిందా? ఇదే ఇదే
అప్ప మొన్న కూడా మెల్లగా అయ్యరా అంటే ఓ ఇంత ఎవరెస్ట్ మీద ఉండేస్తాడు వీడు, ఎవరెస్ట్ మీద ఉండేస్తాడు వీడు.
అది జారి, అది జారి. నేనేం చేస్తాను జారింది అది.
ఇంకా మా కెమెరామ్యాన్ నేను ఉంటే ఇంకా రచ్చ రచ్చ అవు కానీ ఫోన్ పట్టుకొని దూరం పోయిండు.
ఎర్ర ఎర్ర గువ్వలు కట్టి
స్టార్టింగ్ ట్రబుల్ కొంచెం ఉండదు కానీ ఇప్పుడు చూడండి గాయ్స్, మావాడు ఎంత పర్ఫెక్ట్ గా ఎత్తాడో.
పునుగులు పునుగులు.
రేపు బండి పెడతాం మేము, వచ్చేయండి వచ్చేయండి.
నేను చెప్పిగా మా పేపర్లు తీస్తాడు వీడు.
వీడు ఎత్తాడు, వాడు తింటాడు, నేను అమ్ముతా.
నేను కౌంటర్లో ఉంటా.
అమ్మా వీడు కౌంటర్ తీసుకుంటాడు.
నేను అమ్ముతా గాయ్స్, సగం నా నోట్లకే పోతాయి.
వీడు అమ్మితే అది అంటే ఇక
పునుగులు పునుగులు గ్యారగా పునుగులు పునుగులు.
అయిపోయింది ఇక బాగా.
అడ్రస్ చెప్తాం, వచ్చేసేయండి ఇక.
బండి పెట్టినాక మీకు అప్డేట్ చేస్తాం గాయ్స్, వచ్చేయండి.
మన ఛానల్లో ఉంటుంది అడ్రస్.
ఎసొంటి ఎసొంటి బట్టలు వేసుకునేటోండి, ఎసొంటి ఎసొంటి రెస్టారెంట్
గాయ్స్ మన రాఖీ వార్స్ ఛానల్ పోయి ఈ ఛానల్ రారి ఒకసారి తెలుస్తుంది మీకు.
అలా పోతే తెలుస్తుంది గైస్ నా గురించి.
గాయ్స్ ఇప్పుడు మన ప్రాసెస్ అయితే సగం లాభినాం. ఇప్పుడు నూనె ఆల్రెడీ వేడిగా ఉన్నది కాబట్టి మేము పూరీలు చేసుకుంటాం. పూరీలు అయిపోయినాక దీన్ని కంటిన్యూ చేస్తాం మళ్ళీ. అంటే కడి పకోడీలా పూరీలతో మస్తు ఉంటుందంట, అందుకే చేస్తాం.
అంటే మనం ఉట్టిది చేసి ఏం చేయలేము, తినలేమని పూరీలు చేసుకున్నాం.
ఉట్టిది చేసుకొని తాగాల్సి వస్తుంది, అందుకే
అందుకే పూరీలు చేస్తాం.
అంటే రైస్ చపాతీలు పూరీలు ఎలా తిన్నా బాగానే ఉంటది.
రైస్ అయితే అద్దరిపోతుందంట
రైస్ అయితే బాగుంటది, కానీ ఇంత ఇప్పుడు రైస్
ఎందుకు పూరీలు చేసుకుంటాను.
పూరీలు చేసుకుంటాను లోపలికి. అసలే వీడేమో వీడి జీవితంలో ఎప్పుడైనా పూరీలు వేసిండా అన్నాడు చూస్తున్నాడు.
అది చూడు ఎట్లా ఎత్తాడో.
అది
అబ్బా ఇప్పుడు వేసిండు ఇప్పటి నుంచి.
కింద పెట్టి నమ్ముతా తెలుస్తుంది అందరికి.
అయ్యో
అది పడ్డది గైస్.
ఒకసారి
పకోడీ అప్పుడు పడ్డదని వీళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తారు.
ఇంత
ఇంత డైలాగ్ కొట్టిన వాళ్ళే ఉంటాడు గైస్, చేసడానికి ఎవరు ఉండడు. మళ్ళీ మనం వేసుకోవాలి. ఇది ఇక్కడ అయిపోయింది ఇది.
నూనె ఇటు పడదు అటు పడితే ఓకే.
నా తెలియదు భయ్యా. అయ్యో అలా ఒకసారి గడి తిప్పు. నూనె పడ్డా ఏమి పడ్డా ఏమైనా ఇది తిన్నాక మీకేమైనా నాకు మాత్రం ఎలాంటి సంబంధం లేదు. కర్త కర్మ క్రియ మొత్తం గిరి రా.
నేనేం చేసినా హీరో వీళ్ళని కొట్టుకొని కామెడీ పడ్డట్టు.
ఇగో ఇప్పుడు ఇది ఇక్కడ వంద ఉడకలే గైస్, వీళ్ళ నూనె ఉంచాలి కొంచెం.
అట్లయితే మాకుతుందా?
ఇట్లా కొంచెం అట్లా ఆడి వంద అవుతుంది,
మాడిపోతాను
ఆడిపోతుంది. ఇక్కడ ఏమన్నా అయితే అక్కడ వందాం.
A few moments later.
So guys oil అయితే కొంచెం లైట్గా వేడి చేసుకోవాలి. ఫస్ట్ అయితే
అయినాక ఫస్ట్ మెంతులు
మెంతులు తగినన్ని తగినన్ని తగిడి తగిడి తగిడ.
తగిడాన్ని ఓకే నెక్స్ట్ ఎండుమిర్చి
గైస్. ఈ స్పీడ్ ఉండాలి. నెక్స్ట్ వీడు పెద్ద వేస్ట్గా ఉన్నాడు గైస్.
సారీ
తోడు జస్ట్ మిస్. ఇది పోతే పోయింది, నీ చేయి మీద పడు.
భయపెట్టినావు కానీ
ధనియాలు
ధనియాలు అయిపోయింది, జీలకర్ర.
జీలకర్ర. ఓహో గైస్
కొన్నే పడ్డారా, చూసుకో చూసుకో.
ఏం కాదు,
సూపర్, మావాడు పర్ఫెక్ట్ వేసిండు.
ఇంగువ
నెక్స్ట్
ఇది మాత్రం ఆచి చేద్దాం.
ఆచి తూచి వేయాల్సిన ఐటమ్ గైస్ ఇది, తొందరపడకు బాబు నువ్వు.
మనం కదా ఒకసారి మళ్ళీ మిక్స్ అయితే బెటర్ కదా. గది గా కడి
ఇదే కడి
అది వేసేటప్పుడు చేద్దాం రా, ఇప్పుడు కాదు. వీడు వాడు వేరే చెప్తాను కానీ.
ఏం కడి అర్థం కదా.
ఇంగువ ఫస్ట్,
కొంచెమే కొంచెమే అల్లేసుకో. ఇంగువ మరీ ఎక్కువ వేయదు గైస్.
ఓకేనా?
ఏది ఏది వేసి అంతే సార్, సార్ మస్తు అయిపోయింది.
ఇంగువ.
ఓ సూపర్, మావాడు బంపర్.
నెక్స్ట్ వెల్లుల్లి,
వెల్లుల్లి. వావ్ వస్తుంది, స్మెల్ వస్తుంది
అప్పుడే
అప్పుడే. నెక్స్ట్ మనం ఆనియన్స్ వేసుకోవాలి గైస్. అవును సార్ చూడండి.
ఉల్లిపాయలు
ఉల్లిపాయ
కొద్దిగా చిటపట బాగుంది.
చిటపట చిటపట అంటే ఇప్పుడు మనకి మంచిగా
చాలు.
గైస్. ఇప్పుడు మన ఉల్లిగడ్డలు అయితే వేడిగా అయినాయి, ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి, మంచిగా అయినాయి.
దగ్గర ఉల్లిగడ్డలు మంచిగానే అయినాయి.
ఇప్పుడు ఇది పోసుకోవాలి.
ఇప్పుడు ఇది పోసుకోవాలి ఇక.
ఫస్ట్ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాం మేము ఆల్రెడీ.
కలుపు. 5 minutes ఇట్లా 5 minutes ఉంచాలి. నెక్స్ట్ మంచిగా అయినాయి.
5 minutes ఇట్లా పెట్టుకోవాలి గైస్ మనం. తర్వాత ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్ కటింగ్ ఏమంటే ఒక చీల్చాలి, చీల్చి సగం అలా వేసేయాలి.
ఇట్లా ఇట్లా సగం సగం ఇది ఇట్లే.
ఇక కొత్తిమీర మా దగ్గర అట్లా తోట ఉంది పక్కనే, పీక్కొచ్చిన వాళ్ళకి.
పిక్కొచ్చు.
నెక్స్ట్ మన పకోడీ.
మన సీక్రెట్, సారీ మన స్పెషల్ ఐటమ్.
చలో ఇప్పుడు ఇట్లా ఒక 5 minutes వదిలేద్దాం ఇక, ఎందుకంటే మంచిగా మన పకోడీ ఇదంతా పీల్చుకుంటుంది.
ఇదంతా టేస్ట్ అంతా తీసుకోవాలి. ఇది
ఇందాక మనం పుల్లని పెరుగు వాళ్ళే కదా, పుల్లని పెరుగు లేకపోతే ఈ టైంలో నిమ్మకాయ పిండుకోవాలి. మీ దగ్గర పుల్లని పెరుగు ఉంటే పిండుకోవడం అవసరం లేదు.
ఇంకెంత టైం పడుతుంది మనది?
ఓకే, ఒక 2 minutes ఇక మనం టేస్ట్ ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని దింపుకున్నాడు ఇక.
వీడియో
గాయస్ ఇక మొత్తానికి అయితే టేస్ట్ అయితే ఎత్తాను. టేస్ట్ చేసినాక చూద్దాం ఇక.
ఏమైతే దేవునికే తెలవాలి. ఇక
చలో కానీ అంటారు అబ్బాయిలు.
చూడ్డానికి మాత్రం బాగుంది.
స్మెల్ అయితే బాగుంది గైస్.
వీళ్ళు స్పీడ్ ఉన్నారు.
ఈ అక్క మనం తెంపుకొని పెట్టుకున్నట్టు టైం లేదు.
బాగానే ఉంది మరి,
చాలా బాగుంది,
అరే నిజంగా మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది మరి కదా అంటాను నేను.
అది ప్రామిస్ మంచిగా ఉన్నది.
మంచి నేనేమంటానా భయ్యా?
బాగుంది
గైజ్ అయితే మా వాళ్ళు ఏంటంటే ఈ లుక్ చూసి ఫెయిల్ అయిందేమో.
నేను
కానీ బాగున్నది,
అంటే గ్యాస్ నుంచి దింపేటప్పుడు ఒక్కసారి టేస్ట్ చేద్దామని చెప్పి చూసినాం, అంత అనిపించలే నాకు. తిన్నాక చూద్దాంలే అని చెప్పి కూర్చున్నా.
అంటే పూరి మన ఇప్పుడు చేసింది మనం కదా.
నిజంగా గాయస్ మస్తున్నది,
చాలా బాగుంది. ట్రై చేయండి ఇంట్లో కూడా,
లైట్గా తినండి, టచ్ చేసి మొత్తం
తినండి, నచ్చితే తినండి,
డేంజర్ ఉన్నది
వస్తున్నది.
సూపర్ ఉన్నది గాయస్.
గైస్. కొంచెం బాగానే చేసినాం మేమైతే.
ఓ తొంట హ్యాండ్ ఎట్లున్నదిరా?
అంతే అంతే, తొండ హ్యాండే
పప్పు పప్పు లెక్కున్నది కొద్దిగా.
అదిరిపోయింది,
ఏం మొత్తం తింటాం.
ఓకే గాయస్, మీరైతే చూసిగా ప్రాసెస్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఒకసారి మీరు కూడా
మస్తు ఉండింది.
ఎక్సలెంట్ ఉన్నాయి.
ట్రై చేయండి. పంజాబీ స్టైల్ అన్న పంజాబీ స్టైల్ ఎక్కడ ఉండదు, నిజంగా మస్తున్నది.
పంజాబ్ ఏనే ఇప్పుడు పంజాబ్లో ఉన్నా నేను.
మా వాళ్ళు చెప్తారు కూడా వేస్తారు.
వేస్తూనే ఉన్నారు, ఆగుతలేరు.
అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు చిన్న వాళ్ళు అందరు ఉన్నారు, ఇప్పుడు లేరు అనుకుంటారు కావచ్చు. కొంచెం మనకు అర్జెంట్ పనులు ఉండి అటు ఇటు బయలు.
చాలా ఎమర్జెన్సీ ఉండే.
ఓకే
ఎమర్జెన్సీ పని మీద వేరు guys.
Okay guys, ఇది ఈ రోజు అయితే వీడియో.
So
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please
like, share and subscribe to మన క్రేజీ ఎక్స్పెరిమెంట్స్.
Like, share and subscribe.
బాయ్.
బాయ్.
బాయ్.